భద్రకాళి మాత నమో నమః. భారతదేశంలో పేదరికం గురించి మాట్లాడేటప్పుడు కొద్దిగా తెలుసుకుంటారు. మా తరాలు, మా నాయనలు, మా తాతలు, ముత్తాతలు, మా వరకు కూడా మంచినీళ్ళకి కిటకిటే, రోడ్లు సరిగ్గా లేవు. ఒక సౌకర్యం తినాలి, ఒక వర్రన్నం తినాలంటే అంత నూకలన్నము, రాగి సంకటి చారులతో, ఒక బీదోడు ఒక రొట్టి, జొన్న రొట్టెతోనే అంకితము. మిగతా వాళ్ళు బిర్యానీలు తిన్నా, మాంసం తిన్నా, ఇదంతా సౌకర్యాలు ఒక స్టేజ్ ఉన్న వాళ్ళు, ఒక వర్గం వాళ్ళే తినేటట్ల, ఒక తరగతి వాళ్ళే తినేటట్లు ఉండే. అటువంటిది ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరికి అన్నీ ఇది తినలేకుండా లేదనే పరిస్థితి తెచ్చినాడు. అందరికి సమానం చేసినాడు. ఒక ఆస్తులో డిఫరెన్స్ తప్పితే అది కూడా కష్టపడి అది కూడా సాధించుకోవచ్చు మనిషి. ఇటువంటిది విడిచిపెట్టి ఇన్ని జరుగుతుంటే మార్పులు చేసింటే ఆ పరమశివుడు ఇంకా మనము దరిద్రం చేసుకుంటా ఒక్కొక్క మనిషి ఇప్పుడు 80% తాగే వాళ్ళు ఉన్నారు. 300 రూపాయలు అంటే కూడా క్వార్టర్ తాగిపోతున్నారు ఏంటి అంటే బీదోడు ఎవర్రా ఈరోజు వాడు వాడు పోషించుకోలేడు. అంత చెడు అలవాట్లు అసలు చేసుకుని మటకాలు ఆడుకుంటా, జూదాలు ఆడుకుంటా, రకరకాలుగా చేసుకుంటా చెడుపుతుంటారు. వీళ్ళని చెడిపేది మనమే. ఎవరు కష్టే ఫలి, కష్టంతో పైకి రావాలి. అంతేగాని ఈ గవర్నమెంట్కి ఎవరు ట్యాక్స్ మేము కడితే వాళ్ళు దాంట్లో పంచేదానికి పెట్టింది. ఎవరు వాళ్ళు సొమ్మిస్తే అర్థమవుతుంది. ఏ రాజకీయ నాయకులకైనా కానీ ప్రజల సొమ్ము ప్రజలకు పంచి అప్పులు చేసి రాష్ట్రం చేసినారు. ఇప్పుడు దేశం కూడా అదే పరిస్థితి ఉంది. జై భద్ర.